ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వారిలో కుంభరాశి వారికి డిసెంబర్ మొదటి వారము అంటే డిసెంబర్ ఒకటవ తేదీ నుండి డిసెంబర్ ఏడవ తేదీ వరకు వారఫలానికి స్వాగతము. కుంభరాశి ధనిష్ట మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు, గు గే అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు, శతాభిష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు, గో స సి సు అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వాళ్ళు, సే సో డ అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు కుంభరాశిలో ఉంటారు. కుంభరాశి వారికి ఈ వారము రుణ ప్రయత్నాలు పూర్తిగా ఫలిస్తాయి. శుభకార్యాలు నిర్వహించే సూచనలు కనబడుతున్నాయి. ఆకస్మిక ప్రయాణాలు మీకు ఈ వారము లాభిస్తాయి. బంధుమిత్రులు సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తారు. పుణ్యక్షేత్రాల సందర్శనం చేసే సూచనలు కనబడుతున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారులు సామాన్య లాభాలే గడిస్తారు. వ్యవసాయదారులకు కలిసి వచ్చే కాలము ఈ వారము. వెంకటేశ్వర స్తోత్ర పారాయణముతో మరిన్ని విజయాలు సాధించగలుగుతారు. కుంభరాశి వారు ఈ వారము మరిన్ని మంచి ఫలితాలకై ఓం శివాయ నమః, ఓం శివాయ నమః, ఓం శివాయ నమః అన్న మంత్రాన్ని జపం చేసి మరిన్ని మంచి ఫలితాలు పొందవచ్చు. ఇది కుంభరాశి వారికి డిసెంబర్ మొదటి వార ఫలితాలు. వచ్చే వార ఫలితాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.